ఇప్పుడు మన నూజివీడు మండలం వేంపాడు గ్రామానికి చెందినటువంటి భూములు ఎవరికి చెందుతాయి అని అడిగినటువంటి ప్రశ్నకి మన గొల్లపల్లి రఘునాథస్వామి ఆలయ కార్యనిర్వహణాధికారి అయిన ఈవో గారు ఎన్ సతీష్ కుమార్ గారు ఏం చెప్పారో మనం విందాం.
సదరు భూమి మొత్తము కూడా మూడు వేల మూడు వందల ఎకరం వరకు ఉంది. మొత్తము అది స్వామివారికే చెందింది.
సరే, అయితే ఇక్కడ సాగు చేస్తున్నటువంటి రైతులు కౌలుదారులుగా ఉన్నట్టు పరిగణలో తీసుకోవాలా, వాళ్లే యజమానులా?
యాక్చువల్గా దట్ భూమికి యాజమాన్య హక్కు శ్రీ రఘునాథ స్వామి వారికే ఉంది. వాళ్ళు భూమి మీద ఎంజాయర్స్గా ఉన్నారు. సుమారు పది యాభై మంది రైతుల వరకు ఉన్నారు.
ఓకే సార్, అయితే ఇప్పుడు ఆ భూముల్లో ఉన్నటువంటి రైతులు భూముల్ని అమ్ముకునే హక్కు కానీ కొనుక్కునే హక్కు కానీ ఏమైనా ఉందా?
అలాంటి హక్కులు ఏమీ ఉండవు దేవుడు మాన్యాలకు సంబంధించి చట్టపరంగా.
ఇప్పుడు వారు చెప్పినట్టుగా వేంపాడు గ్రామంలోని భూములన్నీ మరి గొల్లపల్లి శ్రీ రఘునాథ స్వామి వారికి చెందుతాయి అనేటువంటిది. ఎందుకంటే ప్రస్తుతమున్న అంటే ప్రస్తుతం ఉన్న రెవెన్యూ రికార్డు ప్రకారం వారు చెప్పిన దాంతో ఎవరైనా ఏకీభవించాల్సిందే. కాబట్టి అది అంతవరకు కూడా మేము కూడా ఏకీభవిస్తున్నాం. మరి ఇప్పుడు విన్నాం కదా, అదే వారు చెప్పినట్టుగా మరి ఎంజాయర్స్ అని చెప్పేసి రై అక్కడ ఉన్న రైతుల్ని ఎంజాయర్స్ అని మట్టికి వారు ఒప్పుకున్నారు. ఏంట ఎందుకంటే ఎంజాయర్స్కి ఇక్కడ మీరు మనం గమనించుకోవాల్సింది ఏంటంటే రైతులు కానీ రైతు సోదరులు ఇంకెవరైనా కానీ ప్రజలు కానీ భక్తులు కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎంజాయర్స్ అంటే అనుభవదారులు. అది స్పష్టంగా గుర్తుంచుకోండి. అది ఆయన నోటమ్మటే వచ్చింది. ఇది మట్టికి వేరే వాళ్ళు ఇచ్చేసింది కాదు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సాక్షాత్తు ఆయనే ఒప్పుకున్నారు. అంటే అనుభవదారులు. దీని గురించి తర్వాత కథనం చివరికి ఏం జరిగిందో ఆఖరిలో చెప్పబడతాయి. అయితే ఎంజాయర్స్ అంటే అనుభవదారులు, రైతులు పది పది వందల యాభై పేర్లు సుమారు అని చెప్పారు. పది వందల యాభై ఉన్నాయో వారు సర్వే ఎప్పుడు చేశారో, ఆ సర్వేలో ఏమన్నా మిస్ అయ్యారో లేదంటే లేని ఏమన్నా చేర్చారో ఇవన్నీ చిట్ట చివరిలో మాట్లాడుకుందాం. అలాగే దీంట్లో అమ్మే హక్కు కొనే హక్కు లేదంటున్నారు. అంటే దీని అర్థం ఏంటి? అమ్మే హక్కు కొనే హక్కు చాలా శతాబ్దాలుగా సాగుతుంది. కనీసం రెండు వేల పదహారులో వీళ్ళకి పాస్బుక్ ఇచ్చిన తర్వాత కూడా జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన వాళ్ళు ఫాలో అయ్యే రికార్డులు కానివ్వండి, లేదా సరిహద్దుదారులు అయినటువంటి రైతులు చెప్పేటువంటి ఎవిడెన్స్ను బేస్ చేసుకోవాల్సి ఉండేదాన్ని బట్టి కానివ్వండి, మరి అమ్ముకునే హక్కు కొనే హక్కు ప్రతి ఒక్కళ్ళకి ఉంది. లేదంటానికి ఈ కారణం ఆయన చూపించగలిగితే చట్టపరంగా అని ఆయన చక్కగా తప్పుకుంటున్నారు. అంటే చట్టాన్ని మోసగించి అమ్ముకోవచ్చు అని అనుకుంటున్నారా మీరు? అది కరెక్ట్ కాదు. అమ్ముకునే హక్కు కొనే హక్కు ఇక్కడ రైతులకి, ఐదు గ్రామాలకు చెందిన రైతులకి స్పష్టంగా ఉందని చెప్పి దీని మీద కూడా చిట్ట చివరి సమీక్షలో ఏ ఆధారాలతో సహా నేను మరి మీకు చూపిస్తానని చెప్పి కూడాను. కాబట్టి ఎవరు భయపడవలసిన పని లేదు. ఎవరికి వెళ్ళి నేను అమ్ముకున్నాను, ఈయనే ఆ కార్యాలయంలో ఇది అమ్ముకోవచ్చు, ఇది కొనుక్కోవచ్చు అంటున్నారు. ఇవన్నీ కూడా చిట్ట చివరి సమావేశంలో సమీక్షలో ఇంకా మరిన్ని ఆధారాలతో మీకు తెలియజేస్తాను. సెలవు తీసుకుంటున్నాను. రెండోది ఏంటంటే ఇక్కడి నుంచి రోజువారీ మరి వారు చెప్పిన దాని మీద కానివ్వండి, ఇంకా తదుపరి సంబంధిత రెవెన్యూ అధికారులు చెప్పిన దాని మీద కానీ మరి వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా రోజువారీ ఈ కార్య దీన్ని ఫాలో అవ్వాలని చెప్పేసి మరి మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.